హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజు శుక్రవారం కదా, మార్నింగ్ నేను ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. ఇదిగోండి, శుక్రవారం అయితే తామర పూల ముగ్గు వేశాను. తర్వాత పాలైతే కాచాను. ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని ఇదిగోండి గడపకు బొట్లు పెడదామనే లోపల మాలకి చూడండి. ఇదిగోండి, ఇలా గడపనైతే అలంకరించాను. మా లక్కీ కూడా తను కూడా బొట్లు పెట్టమని అక్కడైతే కూర్చుందండి. ఇదిగోండి, గడపకి ముగ్గులు ఇవే కదా అండి అందం. శుక్రవారం అయితే ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది కదా, అది ఇంటికి కళగా కూడా ఉంటుంది. శుక్రవారం అనే కాదండి, ప్రతిరోజు మనం ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటే మనకు ఎన్ని బాధలున్నా దేవుడు తప్పకుండా స్వీకరిస్తాడండి. ఇదిగోండి, నేను అమ్మవారికి నైవేద్యం అయితే ఇలా చేశాను. పూజ అయితే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ చేశాను. ఇదిగోండి, పిల్లల క్యారేజు ఇడ్లీ హడావుడిగా ఉంటుంది కదండి వంట, ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. అది కాకుండా ఈరోజు శుక్రవారం కదండి, పూజ అయ్యే లోపలే లేట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి టిఫిన్ రెడీ చేశాను. తర్వాత కర్రీ అయితే మునక్కాయ పెసరపప్పు కర్రీ తయారు చేద్దాం అనుకున్నానండి. ఇదిగోండి, ఏంటబ్బా మునక్కాయ పెసరపప్పు కూర మాకు రాదా అనుకుంటున్నారు కదండి. కాదండి, నేనైతే ఈ విధంగా చేస్తానని మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. ఇదిగోండి, మునక్కాయలు ఈ విధంగా కడిగి ఉప్పు పసుపు వేసి కొంచెం మెత్తగా కాకుండా మామూలుగా అయితే ఉడికించుకోవాలి. అలాగే పెసరపప్పు కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని ఉడికించి పక్కన ఉంచుకోవాలి. ఇదిగోండి, బాండట్లో ఆయిల్ అయితే వేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కర్రీస్కి అంతా కొత్తిమీరే కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఏ కర్రీలోకైనా కొత్తిమీర వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇదిగోండి, బాగా ఫ్రై అయ్యాక కొంచెం పసుపు, తర్వాత కారం వేసుకోవాలి. అందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే టమాటా ముక్కలు వేసుకోవాలి.
తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తే కొంచెం పప్పు ఫ్లేవర్ బాగుంటుందండి. ఇది మునక్కాయ కర్రీ కదా. ఇదిగోండి, అది ఎవరి ఇష్టం వారిది, వేసుకోవచ్చు అంటే లేదు. ఇదిగోండి, నేనైతే కొంచెం వేసాను. తర్వాత పప్పు బాగా ఎనుపుకోవాలి. దీంట్లో కొంచెం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, మసాలా మునక్కాయ బాగా ఫ్రై అయ్యాయి కదా. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఇందాక ఉడికించాం కదా పప్పు, ఇలా అయితే వేసుకోవాలండి. ఓకేనండి, మునక్కాయ పెసరపప్పు కర్రీ రెడీ చేసేసాను. తర్వాత ఫ్రైడే కదండి ఈరోజు, గుడికైతే మేము ఇలా శాకాంబరి అలంకారము, ఇది కాకపోతే పోయిన శుక్రవారమే జరిగిందండి, అది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ శాకాంబరి అలంకారం ఆషాఢ మాసంలో అమ్మవారికి ప్రతి సంవత్సరం చేస్తారండి. ఎక్కడ గుళ్ళో అయినా అమ్మవారికి ఈ అలంకారం అయితే చేస్తారు కదా. ఇదిగోండి, ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గర గుడి దగ్గర చాలా బాగుంటుందండి. ఇదిగోండి, అన్ని రకాల కూరగాయలతో ఇక్కడైతే అలంకారం బాగా చేస్తారు. ఇదిగోండి, ఇంకా సాయంత్రం అయితే అయింది. ఇది జేవిఆర్ శారీ మందిర్ అండి. మా చుట్టాల వల్ల శ్రీమంతం ఫంక్షన్కి చీర కొందామని అయితే నేను మా తోడికోడలు ఇలా వచ్చామండి. అది కాకుండా ఇక్కడ ఆషాఢ మాసం శ్రావణ మాసం రెండు కలిసి ఆఫర్లో పెట్టారండి శారీస్ అయితే. ఇదిగోండి, ఇవైతే డైలీ వేర్ శారీసు. తర్వాత వచ్చేసి ఇవి బార్డర్ శారీసు. మేము వచ్చేసి శ్రీమంతం ఫంక్షన్ కదా, బార్డర్ శారీ అయితే కావాలని ఇలా తీసుకున్నామండి. ఇదిగోండి, అయితే ఇప్పుడు ఆఫర్లలో కేజీల లెక్కనైతే శారీస్ అయితే అమ్ముతున్నారు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. అదే డైలీ వేర్ శారీస్ అయితే కేజీకి 2-3 శారీస్ అయితే వస్తున్నాయండి. ఇదిగోండి, మేమైతే ఫైనల్గా ఈ బార్డర్ శారీ అయితే సెలెక్ట్ చేసామండి. ఇదిగోండి, ఏమైనా ఆడవాళ్ళకి కళ్ళు మంచివి కావు కదా అండి, ఒకటి చూస్తే ఇంకొక నాలుగైతే చూస్తాము. ఎన్ని శారీస్ ఉన్నా మాత్రం చూసామంటే కళ్ళు అటువైపే లాగుతాయండి. ఇదిగోండి, రెడ్ కలర్ చాలా బాగుందండి శారీ. ఇవన్నీ అయితే డైలీ వేర్ కాకుండా ఫంక్షన్కి, మ్యారేజ్ ఫంక్షన్స్కి కూడా ఇలా అయితే కడుతున్నారండి. చూడండి, నేనైతే ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాను. మా తోడికోడలు చూడండి ఎలా నవ్వుతుందో. మా అక్కకి శారీస్ పిచ్చి ఎప్పటికీ తగ్గదు అని మాత్రం నవ్వుకుంటుంది. ఇదిగోండి, ఇదైతే మా పెళ్లి రోజని ఆ శారీ సెలెక్ట్ చేసుకున్నామండి. ఇది వచ్చేసి డైలీ వేర్ శారీ.
ఇదిగోండి, శ్రావణ మాసంలో మా పెళ్లి రోజు వస్తుందని నేనైతే ఈ శారీ సెలెక్ట్ చేశానండి. ఇదిగోండి, ఫైనల్గా మా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఏమైనా శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఆడవాళ్ళకి మాత్రం ఎన్ని చీరలున్నా ఏదో ఒకటి కొంటానే ఉంటారండి. అదో పిచ్చి కదా అండి శారీస్ అంటే. ఇదిగోండి, మళ్ళా వచ్చేసి ఇవైతే ఊరికే చూసామండి. కాకపోతే మా తోడికోడలికి నాకు ఒకే మోడల్ అయితే కొందామని ఈ మోడల్లో సెలెక్ట్ చేశానండి. తను మాత్రం ఎక్కువ డ్రెస్సెస్ వేసుకుంటుంది, అందుకని వద్దనింది. ఇద్దరికి నేనైతే ఇది వచ్చేసి శ్రీమంతంకి అమ్మాయికి తీసుకున్నామండి. ఓకేనండి, శ్రీమంతం ఫంక్షన్కి బయలుదేరేసాము. ఆగండి ఆగండి, మీకు ఇంకొక గుడి కూడా చూపించాలి. ఈ గుడి మీరు చివరి వరకు చూసి ఏ గుడో గెస్ చేయండి. ఈ గుడి చాలా మహిమ గలదండి. అమ్మవారైతే ఇక్కడ మనం ఏమనుకుంటామో అది తప్పకుండా జరుగుతుంది. ఇదిగోండి, మా పెళ్ళప్పుడైతే మా అమ్మ మా నాన్న మొక్కుబడి తీర్చుకున్నారు. చాలా అంటే చాలా మహిమగల అమ్మవారండి. ఇదిగోండి, ఏదైనా మనం అమ్మవారిని నమ్మితే అమ్మవారు తప్పకుండా మన పూజలు స్వీకరిస్తుంది కదా అండి. ఈ గుడి అయితే మా పెళ్ళప్పుడు మొక్కు తీర్చుకోవడానికి వచ్చినప్పుడు మామూలుగా అయితే ఉన్నింది. ఇలా అంతా కట్టుబడి చేయలేదండి. అప్పుడు నార్మల్గా అయితే ఉన్నింది. ఇప్పుడైతే చాలా బాగుందండి. ఇక్కడ ఇదిగోండి, వుడ్ వర్క్తో అయితే బాగా ఫినిషింగ్ బాగుంది కదండి. ఇదిగోండి, అమ్మవారు ఎక్కడున్నా అమ్మవారి కళ్ళే వేరండి. చెక్కలో అయినా చెట్టులో అయినా చూడండి ఎంత అందంగా ఉందో అమ్మవారు. ఇప్పుడు వచ్చేసి ఇది మా అన్న వాళ్ళ మొక్క అండి. పూజ అయితే బాగా జరిగిందండి. మేమైతే అందరం ఇలా వచ్చాము. ఓకేనండి. ఇదిగోండి, బయట చిన్న చిన్న అంగళ్ళు అయితే ఇలా ఉన్నాయి. పాపం తను చూడండి, వ్యాపారం లేదని అలా అయితే తలబట్టు కూర్చున్నాడు. ఏమైనా వారాల తరబడి ఇక్కడే అయితే ఉంటారండి. మనం మాత్రం వాళ్ళ గురించి కూడా కొంచెం ఆలోచించి ఏమైనా వస్తువులు కొంటే బాగుంటుంది కదా అండి. ఇదిగోండి, ఫైనల్గా గెస్ట్ చేశారా ఈ గుడి? ఇదిగోండి చూడండి, కన్పూరు ముత్యాలమ్మ గుడి. చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు. ఇదిగోండి, ఫైనల్గా అయితే మేము ఈరోజు ఈ వీడియోలో మీకు 2 గుడులు అయితే షేర్ చేయగలిగానండి. ఓకేనండి, నాకు చాలా సంతోషంగా ఉందండి. బాయ్.